నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం ఉన్నటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడు నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధాగారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సుధాగారు నమస్తే అండి నమస్కారం పద్మిని ఎస్ సుధ గారు బోర్డు మీద మీరు రాశారు అవును అన్ని స్తంభన ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా హాట్ టాపిక్ అయిపోయింది అది స్తంభన ఏంటి సుధ గారు స్తంభన సెవెంత్ జూన్ వరకు అవును స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం బట్ జనరల్ గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు నాట్ ఓన్లీ రిట్రోగ్రేట్ మోషన్ మళ్ళా నీచపడిన ఇప్పుడు స్తంభన స్తంభన అంటే ఏంటి మనమే ఉన్నాం మన కుంట్లో బాలేకపోతే ఏం చేస్తాం అలాగే ఆగిపోతుంది అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్ ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్ స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట అంటే నీచపడుతున్నాడు మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నిచిపడతాడనమాట అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది న్యాచురల్ ఎనిమిలిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ అలాగే ఏంటంటే బెనిఫిక్స్ ఉంటాయి మ్యాలిఫిక్స్ ఉంటాయి సో ఈవెన్ బుధుడు ఇల్లు బై సెల్ఫ్ ఇస్ అంటే ఏంటి స్తంభన ఎక్కడ జరుగుతుంది క్యాన్సర్ ఇక్కడ నుంచి కదా దిగాలి మనకి మిథున నుంచి మెదనో నుంచి దిగాలి కనుక బై ఇట్ సెల్ఫ్ ఇస్ అ ఎనిమీస్ ప్లేస్ అనమాట సో అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్ లో గానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి పనులు చేయాలో తెలియదు కనుక అలాగే ఒక ఎనిమిది ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా ఉండదు అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్ లో ఆగస్ట్ ఎండ్ సెప్టెంబర్ లో ఉన్నాం అనుకుందాము ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు సో మిథునం నుంచి మళ్ళా ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వెళ్తున్నారు అనమాట సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది అంటే క్యాన్సర్ లో నీచ స్థితిలో జరుగుతోంది అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట అక్టోబర్ ట్వంటీ ఎత్ నుంచి ఫస్ట్ జాన్ వరకు రెట్రోగేట్ లోనే ఉంటు లేదు కిందకి దిగిన తర్వాత రిట్రోగరేట్ అవ్వాలి కదా రెటోగ్రేషన్ రెట్రోగేట్ అంటే కిందకి దిగాలి కదా సో దాట్ ఈస్ డైరెక్ట్ మోషన్ సో మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా సో వెనక్కి ఎప్పుడు ఎప్పుడవుతోంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మిదిలోకి వెళ్తున్నారు అది నేను అందుకనే ఆరు వేశారు ఫిబ్రవరి వరకు ఉంది అనమాట అది సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి అయిన తర్వాత మళ్ళీ తిరగాలి కదా వెనక్కి తిరగాలి అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి సో డైరెక్ట్ మోషన్ ట్వంటీ ఫోర్త్ ఫెప్ నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్ కి మనకి వస్తున్నారు అనమాట జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు తర్వాత జూన్ సెవెంత్ కి మనకి వెళ్తున్నారనమాట అమ్మ సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాసుల్లోని కుజ స్తంభన అనేది ఏర్పడుతుంది ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు అలాగే ఎనిమి లో కూడా ఏం చేయలేరు కనుక సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాశుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది అంటే తప్పక ఉంటుంది కదా మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో సో కొన్ని రాసులకి బాగుంటాయి కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి జరుగుతూ ఉంటుంది డిపెండ్స్ అనమాట ఇట్ ఇస్ నాట్ ఓన్లీ దట్ ఏంటంటే దీంట్లో కూడా రిట్రోగ్రేట్ అయినప్పుడు ఒకలా ఉంటుంది డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి రెండు చెప్తారైతే ఎప్పుడు చెప్తారు అంతే కదా జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్ గా చెప్పుకునేది మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ కర్కాటక రాశి వారికి స్తంభన ఈ రాశిలోనే రెట్రోగ్రేట్ అవ్వటం అంతా ఈ రాశి మిథున రాశిందా పైకి వెళ్ళడం వెళ్ళడం అనేది జరుగుతుంది అంటే ఒక ఫుట్బాల్ ని మనం వేసాం అంటే వెనక కలవడం వెనక్కి రావడం జరుగుతుంది అది మన మనకి తగులితే ఎలా ఉంటుంది అమ్మ బాబాయ్ పెయిన్ తట్టుకోలేము కదా కర్కటం వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరమైన సిచువేషన్ అదొకటి కాకుండా మనం మాట్లాడేది కుజుడు గురించి మాట్లాడుతున్నాం ఆయన మోషన్ గురించి మాట్లా అంటే ఏంటంటే ఆయన ట్రాన్సిట్స్ గురించి మాట్లాడుతున్నాము మిగతా అవన్నీ కూడా ఉన్నాయి కదా అవన్నీ కూడా అంత గ్రేట్ గా లేవు కదా లేవు అదే కర్కాటక రాసే వాళ్ళకి గా లేవు అందుకని ఎక్కువ జాగ్రత్త వహించాలి అంటే మిథున వాళ్ళకన్నా వీళ్ళు ఎక్కువ జాగ్రత్త వహించాలి అని చెప్పడం జరుగుతోంది ఎందుకంటే ఇక్కడ ఎమోషనల్ గానే ఉండే పీపుల్ ఎక్కువ మంది ఉంటారు జనరల్ గానే జనరల్ గానే అంతే ఏంటంటే ఏదైనా ఎమోషన్ మీద మనం ఒక నిర్ణయం తీసుకుంటే గా తీసేసుకుంటారు అంతే కరెక్ట్ అవ్వచ్చు కరెక్ట్ అవ్వకపోవచ్చు కదా సో ఆ సిచ్యువేషన్ బట్టి ఏంటంటే ఇంకా తొందరపాటు నేను ఇలాగే చేసేసుకోవాలి అని అగ్రెసివ్గా వెళ్ళిపోతే ఎస్పెషలీ మార్క్స్ దానికే ఇక్కడ మన ప్రతీతి మనం చెప్పుకుంటాము సో ఆయన నీచపడతారు ఇక్కడ సో ఏదైనా అంటే ఏంటి కరేజ్ అనేది కొంచెం తగ్గుతుంది ఎవరైనా అంటే మన పై వాళ్లే మనకి నొక్కి పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పాలి అంటే ఏంటి ఈవెన్ ఇన్ కెరియర్ మన కొలీగ్స్ మనకన్నా పైకి బాగా మన్నన పొందు బాసెస్ మన్నన గానీ వాళ్ళ క్లోజ్ అవడం కానీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట ఎస్పెషలీ మనం మాట్లాడుకునేది ఏంటంటే జాన్ నుంచి ఏప్రిల్ వరకు సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ట్వెల్త్ హౌస్ లోనే మనకి జరగబోతోంది అండ్ ఆల్సో మనం చూసామంటే ఫిఫ్త్ లాడ్ అయ్యారు అంతే కదా ఫిఫ్త్ సో కెరియర్ ఫిఫ్త్ లాడ్ అంటే లక్ లక్ అనేది ఏంటి ఎక్కువ ఉండదు ఉండదు అబండెన్స్ అనేది కొంచెం తగ్గుతుంది స్టేటస్ కూడా కొంచెం తగ్గుతుంది అంటే ఏంటంటే ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఏంటంటే ప్రమోషన్ రావాలి అనుకున్న వాళ్ళందరికీ ఆబ్స్టకల్స్ అంటే ఇంక్రిమెంట్ రావాలి నాకు ఎందుకు రావట్లేదు కొంత జాతక రీత్యా మనం చూసుంటే ఉద్యోగం పోయే ఛాన్సెస్ కూడా దీంట్లో కనిపిస్తాయి అనమాట ఈ పీరియడ్లో మనం చెప్పుకునేది సో అలాగే ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ డైరెక్ట్ అయినప్పుడు అంటే జెన్నైలోనే డైరెక్ట్ అయినప్పుడు ఫారిన్ ట్రావెల్లో లో సెటిల్ అయ్యే వాళ్ళకి మంచి సూచనలు కనిపిస్తున్నాయి బాగుంటుంది ఆ టైంలో ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఏదైనా ఉద్యోగం కావాలన్న అంటే నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు అంటే ఏంటంటే మిగతా జాతకం మొత్తం చూసినప్పుడు అది తెలుస్తుంది అనుకో ఇది జనరల్గా చెప్పిన ఉద్యోగ అవకాశాలు ఈ టైంలో వెళ్తే బాగుంటుంది జూన్ తర్వాత వెళ్తే ఇంకా బాగుంటుంది బట్ ఈ టైంలో వెళ్తే కూడా బాగానే ఉంటుంది అని చెప్పాలి అండ్ ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ కూడా తప్పక ఆ పీరియడ్ బాగుంటుంది అనమాట అండ్ ఆల్సో స్టూడెంట్స్ కి కూడా ఎవడో వీళ్ళకి ట్రావెలింగ్ అనేది తప్పకు ఉంటుంది ఎందుకంటే ఇక్కడ నుంచి వెనకే వెళ్తున్నాడు ఆయన వెనక్కి వెళ్ళినప్పుడల్లా ట్రావెలింగ్ అనేది ఉంటుంది షార్ట్ టైం ట్రావెల్ ఉండొచ్చు లాంగ్ లాంగ్ అంటే ఏంటి మనకు ఎయిట్ మంత్స్ మనం మాట్లాడుకుంటున్నాం సో అక్కడికి వెళ్ళి చూసి రావడం కానీ విందు వినోదాలు అలా వెళ్ళడం కానీ ట్రావెల్ విజిటింగ్ ఉండొచ్చు అట్ ద సేమ్ టైం పిల్లల గురించి ఉండొచ్చు ఎందుకంటే ఇది ఫిఫ్త్ కూడా ఇండికేషన్ ఉంది సో తప్పక పిల్లల గురించి కూడా అక్కడికి వెళ్ళి చూసుకోవడం కానీ సెటిల్ చేయడం కానీ వాళ్ళని అట్లా కూడా జరగచ్చు అనమాట లక్ దగ్గర అంటే ఖర్చు అనేది లక్ తక్కువ అని ముందే మనం మాట్లాడుకున్నాం ఖర్చు అనేది చాలా అధికం ఉంటుంది సో ఏదో ఒక విధంగా ఖర్చు పెట్టాలి పిల్లల విషయంలో ఎక్కువ ఖర్చు పెట్టాలి అనడానికి మనం ఇదంతా ఇప్పుడు మాట్లాడుకున్నాం అనమాట సో కెరియర్ విషయంలో స్తంభించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఏంటి లక్ తక్కువ ఉందంటే డబ్బు కూడా తక్కువ వస్తుంది కదా లెక్క సో ఈ దీంట్లో వీళ్ళు తప్పక రెమిడియల్ మెషర్స్ చెయ్యాలి మరేం చేసుకోవాలి ఓం చంద్రాయ చంద్రాయన అని కంటిన్యూస్ గా ఛాన్ చేసుకోవచ్చు అట్ ద సేమ్ టైం ఏంటంటే వీళ్ళు నవగ్రహ స్తోత్రం అలాగే వినొచ్చు మనకి రాదు నవగ్రహ స్తోత్రం అంటే తప్పక యూట్యూబ్ లో ఉంటుంది కదా వినొచ్చు గాను ఇట్ ఈస్ వెరీ గుడ్ ఆల్సో అండ్ ఎవ్రీ మండే మండే రుద్రాభిషేకం చేసుకోవడం ఇది చాలా మంచిది ఎందుకంటే హెల్త్ కూడా సెన్సిటివ్ ఇవన్నీ యాంగ్జైటీ ఎక్కువ అయితే హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది సో ఎఫెక్ట్ అవ్వకుండా తప్పక మృత్యుంజయం మహామృత్యుంజయం చేయడం కానీ రుద్రాభిషేకం చేయడం గానీ సోమవారం సోమవారం చేసుకుంటే చాలా మంచిది ఉందండి రైట్ బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి డెఫినెట్ గా ఒక క్రూషల్ పీరియడ్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు డెఫినెట్ గా జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది కర్కాటక రాసి వాళ్ళు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే